ఎంబీబీఎస్ ఇన్ నార్త్ అమెరికా ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన శర్మ గారు. సో చాలామందికి ఫ్యాటీ లివర్ ఇప్పుడు వస్తుంది అని నివేదికలు చెప్తున్నాయి. అంటే ఎక్కువగా స్మోకింగ్, డ్రింకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి, అలాగే అతిగా జంక్ ఫుడ్ తినే వాళ్ళకి, చాలా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా ఫ్యాటీ లివర్ అనే సమస్య వస్తుంది. మరి దీన్ని రెగ్యులేట్ చేయాలి, నార్మల్ ఫంక్షన్కి తీసుకురావాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది, దీనివల్ల కలిగే నష్టాలు ఏంటి, ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో తాగి తాగి చెడిపోయే లివర్ ఆ కేసు వేరే, ఫ్యాటీ లివర్ ఇప్పుడు చాలా చిన్న ఏజ్లో, ఇప్పుడు లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ అంటే అసలు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది సార్? ఆ ఏజ్లో కూడా వాళ్ళందరికీ, చిన్న చిన్న పిల్లలకి కూడా ఫ్యాటీ లివర్ ఇష్యూని ఫేస్ చేస్తున్నారు. సో అంటే ఓన్లీ జంక్ ఫుడ్ లేకపోతే ఇవే ప్రధాన సమస్యలా, ఇంకేం కారణాలు ఉండొచ్చు ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివర్ దశ రావడానికి మన శరీరంలో?
సో ప్రధానమైనటువంటి కారణాలు ఇవేమ్మా. అంటే ఈ పిండి పదార్థాలు, అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడము, అదేవిధంగా ఈ జంక్ ఫుడ్స్, అదే bakery foods, ice creams, cool drinks ఇలాంటివి తీసుకోవడము, తర్వాత ప్యాక్డ్ ఫుడ్, ప్రిజర్వ్డ్ ఫుడ్ ఇలాంటివి తీసుకోవడము, ఇవన్నీ కూడా మరి ఈ ఫ్యాటీ లివర్ దానికి కారణమా. సో మీరు అన్నట్లు చిన్న వయస్సులోనే ఫ్యాటీ లివర్ సమస్య మొదలవుతుంది.
అవును.
పూర్వకాలం అయితే ఈ ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నటువంటి వాళ్ళను మనం వెతకాల్సి వచ్చేది ఎవరికి ఉందని చెప్పేసి. ఈ రోజుల్లో ఒక నూరు మందికి మనం స్కానింగ్ చేయించినట్లయితే నూరు మందిలో దాదాపు అరవై ఐదు మందికి డెబ్బై మందికి ఈ స్కానింగ్లో ఫ్యాటీ లివర్ సమస్య ఉందని చెప్పేసి వచ్చేటువంటి దుస్థితి ఉందమ్మా. సో సర్వసాధారణంగా వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వ్యాధి నిర్ధారణలో భాగంగా లేకపోతే జనరల్ చెకప్లో భాగంగా స్కానింగ్ అడ్వైజ్ చేస్తారు. స్కానింగ్ అడ్వైజ్ చేసిన తర్వాత స్కాన్ తీయించుకున్న తర్వాత ఫ్యాటీ లివర్ అని చెప్పేసి రిపోర్ట్ వస్తుందమ్మా. సో ఫ్యాటీ లివర్లో కూడా grade one, grade two, grade three ఇలా రకాలు ఉంటాయన్నమాట. సో ఫ్యాటీ లివర్ అని వచ్చేసరికి చాలామంది కంగారు పడతారు, నాకు ఏ సమస్యలు లేవు, ఎటువంటి జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు లేవు, మరి లివర్లో ఎటువంటి ఇబ్బందులు లేవు, ఏంటి ఇలా వచ్చిందని చెప్పేసి. కాబట్టి ఏమంటే నివురుగప్పిన నిప్పు అని చెప్పేసి చెప్తుంటారు మా దీన్ని. అంటే నివురుగప్పిన నిప్పులా క్రమక్రమంగా పెరిగి చాప కింద నీరులా క్రమక్రమంగా పెరిగి ఒక స్థాయికి వచ్చిన తర్వాతనే ఇది లక్షణాలు బయటపడుతుంటాయి. సో ఎప్పుడైతే ఆ స్థాయి వచ్చి లక్షణాలు బయటపడతాయో అప్పుడు మన మనం చేయదగింది క్రమక్రమంగా తగ్గిపోతుంది. అంటే ఆల్రెడీ డ్యామేజ్ కావడం ఎక్కువైపోతుందమ్మా. సో చాలా అరుదుగా మాత్రము వంద మందిలో ఒకరికి ఇద్దరికి మాత్రం ఆ ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు కొన్ని లక్షణాలు వస్తుంటాయి. అంటే ఈ రైట్ సైడ్ నొప్పిగా ఉండడము, ముఖ్యంగా ఈ లివర్ ఉన్నటువంటి ప్రాంతంలో వాంతి వచ్చినట్టు ఉండడము, ఆకలి కాకపోవడము, పొట్ట ఉబ్బరంగా ఉండడము, ఇలాంటివి ఒకటి రెండు శాతం మందిలోనే కనిపిస్తుంటాయమ్మా.
ఓకే.
మిగతా దాదాపు తొంభై ఎనిమిది శాతం మందిలో ఫస్ట్ గ్రేడ్ ఆఫ్ ఫ్యాటీ లివర్లో ఎలాంటి సమస్యలు కూడా ఉండవమ్మా.
ఓకే.
అది ఈ యొక్క సమస్య యొక్క ప్రత్యేకత. కాబట్టి మనం పరీక్ష చేయించుకున్నప్పుడు తెలుస్తుంది. కో ఎప్పుడైతే పరీక్ష చేయించుకున్నామో ఫ్యాటీ లివర్ ఫస్ట్ స్టేజ్లో ఉంది అన్నప్పుడే జాగరూకత అయి నిర్లక్ష్యం వహించకుండా ఏమరపాటు లేకుండా వెంటనే దానికి మనం కేర్ తీసుకోవాలమ్మా.
తీసుకోవాలి.
లేకపోతే లివర్ ఎందుకంటే పెద్ద కర్మాగారం అమ్మా. శరీరాన్ని అంతా నడిపించడానికి లివర్ చాలా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది అనమాట. లివర్ ఎప్పుడైతే వీక్ అయిపోతుందో, తన పని సామర్థ్యాన్ని తగ్గిస్తుందో, మిగతా అవయవాలన్నీ కుంటుపడిపోతాయి. సో లివర్ అంత ప్రత్యేకమైన స్థానాన్ని పొందిందమ్మా మన బాడీలో.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే ఈ లివర్ చుట్టూ ఫ్యాట్ పేరుకుంటుందో దాన్నే ఫ్యాటీ లివర్ అంటారు అనమాట. ఎప్పుడైతే లివర్ చుట్టూ ఫ్యాట్ పేరుకుంటుందో లివరు తన పని తాను చేయలేదు, కాలేయము తన పని తాను చేయలేకపోతే అన్ని అస్తవ్యస్తత మొదలైపోతుంది అనమాట.
ఓకే.
సో ఈ యొక్క సమస్య క్రమక్రమంగా పెరిగేసి ఇంత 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 ఒటిడింత అయినట్లు మరి క్రమక్రమంగా స్టేజ్ టూకి రావడము, స్టేజ్ త్రీకి రావడము, ఆ యొక్క స్టేజ్ నుంచి cirrhosis of the liver, fibre పీచు లాగా తయారైపోతుందమ్మా. ఆ స్టేజ్లో చేయదగింది చాలా చాలా తక్కువ అది, ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్ అనేది చెప్తుంటారమ్మా. సో ఆ స్టేజ్ వరకు రాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా దాన్ని ఏదో ఒక పద్ధతిలో ఆ యొక్క ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవడం చాలా చాలా అవసరం అమ్మా.
ఓకే.
సో ఈ ఫ్యాటీ లివర్ సమస్య వచ్చేసరికి డాక్టర్స్ కూడా సర్వసాధారణంగా ఏం చెప్తారంటే, మీరు ఆహారంలో మార్పు చేసుకోండి, ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోండి, వాటర్ నీళ్లు బాగా తీసుకోండి, అదేవిధంగా రోజు ఎక్సర్సైజ్ చేయండి, ఫైబర్ ఎక్కువ తీసుకోండి అని చెప్పేసి జనరల్గా చెప్తుంటారమ్మా. సో ఇవన్నీ చాలా చాలా మంచిది ఫ్యాటీ లివర్ తగ్గేదానికి. కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలమ్మా, ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. టయానికి ఆహారం తీసుకుంటున్నారు, ఖచ్చితంగా ఫైబర్ ఫుడ్ రోజుకి ఆవరేజ్గా ముప్పై గ్రాముల ఫైబర్ తీసుకోవాలమ్మా. అట్లా తీసుకున్నప్పుడే ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటుంది, ఉన్న ఫ్యాటీ లివర్ కూడా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
పిండి పదార్థాలు బాగా బాగా తగ్గించాలమ్మా. మనకు శారీరక శ్రమ తక్కువైపోయింది, మానసిక శ్రమ ఎక్కువైపోయిందమ్మా చాలా మందిలో. సో శారీరక శ్రమ తక్కువైనప్పటికీ ఫుడ్ మాత్రం ఎక్కువ తీసుకుంటున్నాం. తీసుకున్నటువంటి ఫుడ్ కూడా ఫుడ్లో కూడా ఈ యొక్క పిండి పదార్థాలు లేదా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మరి ఆ యొక్క ఫ్యాటీ లివర్ కలిగేందుకు చాలా ఎక్కువగా ఇది కలగజేసేందుకు ఉపయోగపడుతున్నాయమ్మా. సో కాబట్టి పిండి పదార్థాలు తగ్గించుకొని ఈ ఫైబరు, ప్రోటీన్స్ ఇలాంటివి పెంచుకోవాలి. ముఖ్యంగా ఫైబర్ బాగా పెంచుకోవాలమ్మా. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు నేను ఒక చక్కటి ఔషధాన్ని చెప్తానమ్మా. ఈ యొక్క ఔషధాన్ని చాలామంది ఏంటంటే ఇవన్నీ మాకెందుకండి, సమస్య వచ్చింది మాకు పరిష్కారం.
ఓకే. <chuckles> అవును.
మేము నిత్య జీవితంలో మా ప్రాక్టీస్లో కూడా చూస్తుంటామమ్మా, మనం ఏదన్నా పాటించవలసినటువంటి జాగ్రత్తలు నియమాలంటే
హ్మ్. గట్టి కొట్టి తెచ్చేలాగా మాకు అదే కావాలి అంటారు.
అంతే, మా వాళ్ళకి అవన్నీ అవసరం లే.
హ్మ్.
ఏదంటే తింటుండాల్సిందే, ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నారంటే, ఏ పని అంటే అది చేసుకుంటుండాల్సిందే.
హ్మ్.
నాకు సమస్య తగ్గాల, ఈ సమస్య నుంచి బయటపడాలి, నాకు ఇబ్బంది ఉండకూడదు.
హ్మ్.
ఎక్కువ మంది ఆలోచన, ధ్యేయము, వాళ్ళ సరళి జీవన పద్ధతులు అట్లే ఉంటాయమ్మా.
హ్మ్.
సో దీనికి మంచి రెమెడీ చెప్తానమ్మా. దీనికి కావాల్సినటువంటిది వాము చూర్ణం. వామును వేయించి చేసినటువంటి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా శొంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు. ధనియాలు, శొంఠి, వాము. ధనియాల చూర్ణము యాభై గ్రాములు, శొంఠి చూర్ణం యాభై గ్రాములు, వాము చూర్ణం యాభై గ్రాములు, సైంధవలవణం చూర్ణం యాభై గ్రాములు.
ఓకే.
ఈ నాలుగు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి మా ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్, వీలైతే గోరువెచ్చని నీళ్ళు, లేకపోతే మామూలు రూమ్ గది ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి నీళ్ళైనా సరిపోతుందమ్మా. ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు అందులో కలిపేసేసి ఆ నీళ్ళు తాగుతుండాలి.
ఓ
ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ లివర్ భాగంలో ఎక్కువగా కణాల్లో సంచితమైనటువంటి ఫ్యాట్ను కరిగించేందుకు ఈ వాములో ఉన్నటువంటి థైమాలు, థైమోక్వినాలు, అదేవిధంగా ఈ యొక్క ధనియాలు ఉన్నటువంటి ఈ యొక్క కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క ఔషధ గుణాలు, అదేవిధంగా ఈ సైంధవంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, శొంఠిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ను కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా లివర్లో చక్కగా ఎంజైమ్స్ ఉత్పత్తి బాగా జరిగి లివర్ ఫంక్షన్ బాగా అయ్యేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరొకటి ఏంటంటే ఈ లివర్లో కొన్ని రకాల ఎంజైమ్స్ మన దేహానికి ఉపయోగపడేవి ఎంత ఎక్కువగా ఉత్పత్తి అయితే అంత బాగా మన ఆరోగ్యం ఉంటుందమ్మా. సో గ్లూటాథియోనిన్, తర్వాత ఎస్ఓడి, ఇలాంటి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయమ్మా. ఈ ఎంజైమ్స్ బాగా ఉత్పత్తి కావడం వల్ల లివర్లో టాక్సిసిటీ అంటే హానికారక హానికారకమైన పదార్థాలు ఏమన్నా మన బాడీలో ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా లివర్లోకి పోతాయి కాబట్టి లివర్ చాలా త్వరగా క్లియర్ అవుట్ చేసేస్తుందమ్మా.
ఓకే.
ఆ యొక్క శక్తిని అంతా నిర్వీర్యం చేసేందుకు లివర్లో ఉన్నటువంటి ఈ లివర్లో ఉత్పత్తి అయినటువంటి పదార్థాలు బాగా ఉపయోగపడతాయి. ఈ గ్లూటాథియోనిన్, ఎస్ఓడి ఇలాంటివన్నీ అనమాట. సో వీటి యొక్క ఉత్పత్తిని పెంచేందుకు కూడా ఈ యొక్క వాము, అదేవిధంగా ఈ ధనియాలు, శొంఠి, తర్వాత ఈ సైంధవరం ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చక్కగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం ఈ యొక్క ఫ్యాటీ లివర్ కంటే అతిశయోక్తి కాదమ్మా.
ఓకే. ఇప్పుడు ఫ్యాటీ లివర్ విషయానికి వస్తే మనం చెప్పుకున్నాం జంక్ ఫుడ్ కానీ, ప్యాకెట్ ఫుడ్ కానీ, ఆల్కహాల్ కన్సంప్షన్ కానీ ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాము. మరి వీటన్నింటినీ ఇవి అలవాటు లేని వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది అని అంటున్నారు. మరి అది ఎలా సార్, ఎలా వస్తుంది అసలు అవి?
అది కొద్ది శాతం మందిలో వస్తుంటుందమ్మా. సో ఫుడ్ పరంగా జాగ్రత్తలు ఉన్నా ఎక్సర్సైజ్ కొంతమంది చేయరమ్మా. సో సరిగ్గా నిద్రపోరు, రాత్రి ఎప్పుడో పన్నెండు గంటలకు ఒంటి గంటకు పడుకుంటారు, మళ్ళీ పొద్దున ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు నిద్రలేస్తుంటారు. లేకపోతే రాత్రి ఏదో పన్నెండు ఒంటి గంటకు పడుకున్న తర్వాత పొద్దున ఆరు గంటలకు ఏడు గంటలకు నిద్ర లేచేటువంటి వాళ్ళు ఉన్నారు.
అలాంటి వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంటుందా?
వస్తుందమ్మా. జీవన గడియారంలో మార్పులు జరగడం వల్ల తీసుకున్నటువంటి పదార్థం కేవలం కార్బోహైడ్రేట్స్ అనే కాకుండా ఈవెన్ ప్రోటీన్ ఇలాంటివి ఎక్కువ తీసుకున్నా కానీ అవి కూడా మరి పరోక్షంగా ఫ్యాటీ లివర్ వచ్చేందుకు కారణభూతం అవుతుంటాయమ్మా.
ఓహో.
కాబట్టి ఎక్సర్సైజ్ చాలా చాలా ముఖ్యము. అదేవిధంగా తగినంత ద్రవరూపమైన ఆహారం తీసుకుంటుండాలి.
ఫైబర్ ఫుడ్ అందుకే నేను చెప్పాను కదమ్మా, ఇలాంటి తీసుకోవడం వల్ల నూటిలో తొంభై తొమ్మిది శాతం మందిలో రాదమ్మా. సో మీరు అన్నట్లు మొదట్లోనే చెప్పారు, ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో ఈ ఫ్యాటీ లివర్ ఎక్కువ అని చెప్పేసి. మరి అలాంటి వాళ్ళలో కూడా మరి ఈ యొక్క ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంటుందమ్మా. అలాంటి తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఎక్సర్సైజ్ చేయకపోవడం చేత కానీ, నీళ్లు సరిగా తాకపోవడం చేత కానీ, సరిగా నిద్రపోకపోవడం చేత కానీ, మానసిక ఒత్తిడి ఉండడం కానీ, లేకపోతే మరొక కారణం ఏంటంటే ఇప్పుడు ఈ కొన్ని రకాల మందులు కూడా వాడుతుంటారమ్మా. హై డోస్లో ఎక్కువ రోజుల పాటు ఎక్కువ కాలం పాటు మందులు వాడుకోవడం వల్ల కొంతమందిలో పరోక్షంగా ఈ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఫ్యాటీ లివర్ వచ్చేందుకు కొద్ది గొప్ప కారణభూతమైన దానికి అవకాశం ఉంటూ ఉంటుందమ్మా.
ఓకే, చాలా కారణాలు ఉన్నాయండి. మరి ఎవరికైనా కానీ ఫ్యాటీ లివర్ వచ్చినప్పుడు సార్ చెప్పిన చక్కగా మనం తయారు చేసుకొని యూస్ చేసుకునేవి, అలాగే మన జీవనశైలిలో మార్పులు చేసుకుంటూ కనుక మనం ఉండగలిగితే, అంటే అర్లీగా తినడం, అర్లీగా పడుకోవడం, కాస్త వ్యాయామం చేయడం లాంటివి చేస్తూ ఉంటే ఫ్యాటీ లివర్ బారిన పడకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ జీవన విధానాన్ని మీ లైఫ్ స్టైల్లో హ్యాబిటేట్ చేసుకుంటారని అనుకుంటున్నాము. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.